తిరుపతి తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఉప ఎన్నికలలో కూటమి అభ్యర్థి గెలుపొందడంతో అలిపిరి శ్రీవారి పాదాల మండపం వద్ద డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ, నగర కార్పొరేటర్లు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. తనను గెలిపించిన ఇరవై ఐదు మంది కార్పొరేటర్లతో కలిసి అలిపిరి వద్ద టెంకాయలు కొట్టిన డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ, చంద్రబాబు ఆశీస్సులు, శ్రీవారి దయతో డిప్యూటీ మేయర్గా గెలిచాను. వైసీపీ ఎన్ని అరాచకాలు చేసినా కార్పొరేటర్లు మాకే మద్దతునిచ్చారు. అంతిమంగా ధర్మం గెలిచింది. తిరుపతి అభివృద్ధిలో నేను భాగస్వాముడిని అవుతాను. కలిసికట్టుగా తిరుపతి నగరాన్ని అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలుపుతాం.
నిన్న రాష్ట్రంలోనే ప్రతిష్టమైన విజయం సాధించాం కూటమి. నిన్న తిరుపతిలో జరిగిన ఉప ఎన్ని ఉప డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఘన విజయం సాధించారు. నాకు ఇరవై ఐదు మంది కూటమి తరపున ఓట్లేశారు. వాళ్ళకందరికి కూడా ధన్యవాదాలు.
అలాగే ఈరోజు ఆ విజయం చేకూర్చిందని మా కార్పొరేటర్లందరూ, మాకు మద్దతు ఇచ్చిన కార్పొరేటర్లందరూ వచ్చి కలియుగ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరికి వచ్చి ఆయనకి టెంకాయలు కొట్టి వీరి దర్శనానికి వెళ్తున్నాం. మేము తిరుపతిని ఎంతో అభివృద్ధి చేస్తాం. మా కూటమి మా కూటమి నాయకులు అందరం కలిసి, కార్పొరేటర్లు అందరం కలిసి తిరుపతిలో ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళ డివిజన్లో వాళ్ళు పూర్తిగా వాళ్ళకి అధికారం ఇచ్చి ఏ అభివృద్ధి అయినా సరే మేము ముందుండి చేసి పెడతాం. ఇది ఈ గెలుపు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మా ఇంత్రి ఇన్ఛార్జి మంత్రి గారు కావచ్చు, అలాగే తిరుపతి ఎమ్మెల్యే గారు కావచ్చు, చంద్రగిరి ఎమ్మెల్యే గారు కావచ్చు, మా పార్టీ నాయకులు అందరూ కూడా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ వెంకటేశ్వర కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలి. వాళ్ళకంతా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.